న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డు సమీపంలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ నేపథ్యంలో సాయంత్రం ప్రముఖ వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు, సభాపతి బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారిచే పంచాంగ శ్రవణం వినిపించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మారా కైలాసం, మానాల కిషన్, టి రవిచంద్ర, యాదగిరి మారుతిరావు, కంచి కిషన్, రామకృష్ణారావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు పాల్గొన్నారు.
ఆ నాభికమలంలో ఉద్భవించినటువంటి బ్రహ్మదేవునికి ఉపదేశం చేసిన వాడు విష్ణుమూర్తి. తాను ఒక స్థితిని పొందేంత వరకు కూడా ఉండి ఆ యొక్క జప మంత్రం చేత తను ఒక స్థితి పొందినాడని తెలుసుకున్న తర్వాత దానికి సృష్టి చేయవలసిందిగా విధుడు శ్రీ విష్ణుమూర్తి. అలాగే ఈరోజు ఇంకొక విశేషం కూడా ఉంది. సాక్షాత్తు వైకుంఠ నారాయణుడు ఎలాగైతే ఆ యొక్క వైకుంఠంలో శేషత పల్పం పైన ఉండి అందరినీ ఎలా రక్షిస్తుంటున్నాడో, శ్రీ రంగనాథ స్వామి వారు కూడా ఉద్భవించినటువంటి రోజు ఈ రోజు. అందుకే ఉగాది ప్రారంభానికి బ్రహ్మదేవునికి కాస్త దగ్గరి సంబంధం ఉంది. అంటే సృష్టి ప్రారంభించే సమయాన్ని యుగాదిగా ప్రారంభించాడు. అలా చేసే సమయానికి ఎలా జరిగిందంటే, బ్రహ్మదేవునికి ఉపదేశం చేసిన తర్వాత, నాయన నువ్వు సృష్టిని ప్రారంభించయ్యా, ఈ సృష్టిలో ఎన్నో అంతరిక్షంలో ఖగోగాలు ఖగోళాలు ఉన్నాయి, గ్రహాలు ఉన్నాయి, నక్షత్రాలు ఉన్నాయి, ఇవన్నిటినీ కూడా నేను సృష్టించానయ్యా. దానికి అనుగుణంగా ఈ జీవరాశిని ప్రాణరాశిని అన్నిటినీ కూడా నువ్వు సృష్టించే బాధ్యత నీదని చెప్పి బ్రహ్మదేవునికి విష్ణుమూర్తి ఆ యొక్క బాధ్యత. అప్పుడు బ్రహ్మదేవుడు అడిగాడట, స్వామి మీరు గమనించి చూడొచ్చు, మరి బ్రహ్మదేవునికి ఆ యొక్క ఉపదేశం చేయవలసిన బాధ్యత ఎందుకు విష్ణుమూర్తికి వచ్చిందంటే, ఏదైనా పని చేయాలంటే చాలామంది ఉంటే తప్ప ఆ యొక్క నిర్మాణం కానీ వ్యవస్థ కానీ, ఒక యజ్ఞమే కావచ్చు, ఒక యాగమే కావచ్చు, ఒక చిన్న పూజనే కావచ్చు, ఆఖరికి మన ఇంట్లో చేసుకునే ఒక చిన్న వ్రతమైనా సరే నలుగురు ఉంటే కానీ కార్యక్రమం సాగదు. సృష్టికి మూలమైన వాడు ఆ శ్రీమన్నారాయణుడైతే ఆయన చేయడానికి ఇంకా కొంతమంది అవసరం పడుతుంది. అలా ఉద్భవించిన వారే మనకు బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడు మీరు గమనించినట్టయితే ఆకాశంలో గ్రహాలన్నీ ఉన్నాయి, ఉన్నాయా లేదా? వాటికి మూలాధారం ఎక్కడిది? మరి గాలిలో తిరుగుతూ ఉన్నాయి, అంతరిక్షంలో విశ్వంలో ఉంటూ తిరుగుతూ గమనాన్ని చేస్తూ దాని ఉనికిని చాటుతూ ఉన్నాయి. వాటిని అంతా రక్షిస్తున్న వాడెవడు?
దాని వెనుకైనటువంటి సృష్టించిన వాడి యొక్క శక్తి స్వరూపం కాపాడుతుంది. మనలో ఉన్నటువంటి చూడండి, చెట్లు చేమలు ఎన్నో ఉంటాయి ప్రకృతి పరంగా. కొన్ని చెట్లలో పసుపు పూల రంగుతోనే ఉంటాయి, కొన్ని ఎరుపుతోనే ఉంటాయి, కొన్ని నానా విధమైన రంగులతోని ఆహ్లాదకరంగా మనసుకు ఉత్తేజాన్ని కలుగజేస్తాయి పుష్పాలు. ఆ పుష్పాల అలంకరణ చేత అప్పుడప్పుడు మనం చూస్తుంటాం ఆలయాలలో భగవంతునికి అలంకరణ చేస్తున్నప్పుడు ఆ పుష్పాలతో అలంకరణ చేస్తే భగవంతుడు ఆనందపడతాడో లేదో కానీ మనమైతే చూసిన వాళ్ళు కన్నులారా చూస్తూ ఆలో స్వామి ఎంత అద్భుతంగా కనబడుతున్నాడంట. మరి ఆ పుష్పాలను సృష్టించిన వాడు ఉన్నాడు. ఒక పురివిప్పి ఆడుతున్నటువంటి నెమలిని చూస్తే ఎంత ఆనందంగా కలుగుతుంది, ఎంత అందంగా ఉంటుంది, అవునా కదా? అంత అందమైనటువంటి దృశ్యాన్ని కనులారా చూస్తూ ఉంటే మనకు శరీరం ఎంతో ఉత్సాహంగా ఆనందదాయకంగా సాగుతుంది. అలా చెట్లను చేమలను సృష్టించిన వాడు అవి చూస్తేనే మనకు ఆనందం కలిగితే ఆ సృష్టించిన వాడు ఇంకెంత అందంగా ఉండాలి. అందుకే బ్రహ్మదేవుడు అంటాడు. ఎందుకంటే ఒక కవిత యొక్క ఉత్ప్రేరకం జరిగి రావాల్సినటువంటి సరళిగా ఆ కవితలు కానీ పాటలు కానీ రాయడానికి ఆస్కారం అవుతుంది. అందుకే బ్రహ్మదేవుడు అన్నాడట, స్వామి నీ అంత అందమైనటువంటి వాడు మూలమైనటువంటి స్థితిని పొందేయడానికి నా మనసు ఎప్పుడు నీ మీద లగ్నమై ఉండి నా తన మనస్సులోంచి తీసి ఇచ్చినటువంటి మూర్తియే శ్రీ రంగనాథ పెరమాళ్ళు. ఆ మొదటగా రంగనాథ స్వామిని విష్ణుమూర్తి తన హృదయ కమలంలోంచి తీయించి ఆ బ్రహ్మదేవునికి అందజేశాడట. ఆ అందజేయడం ద్వారా ఆ మూర్తిని చూస్తూ ఈ సృష్టిని ప్రారంభించాడట బ్రహ్మదేవుడు. గమనాన్ని, గ్రహాల గమనాన్ని ఒక సూచిక పద్ధతి ద్వారా ఒక క్రమ పద్ధతిలో అమర్చించి ఆ తర్వాత సృష్టిని ప్రారంభించిన వాడు బ్రహ్మదేవుడు. అందుకే యుగ ప్రారంభం జరిగింది కాబట్టి దీన్ని యుగాది అని అన్నారు. నక్షత్ర గమనాన్నితో పాటు సకల సృష్టి ప్రారంభమైంది అన్నారు. అలాగే రాను రానుగా భగవంతుడు సృష్టించిన తర్వాత కొన్ని యుగాలు గడిచిన తర్వాత కొన్ని రకమైనటువంటి సంఘటనలు జరిగిన తర్వాత కొన్ని కొన్ని రాజుల ద్వారా, కొన్ని కొన్ని ప్రదేశాల ద్వారా, కొన్ని కొన్ని సందర్భాలలో ప్రారంభ ఇతిహాసాల ద్వారా కావ్యాలైనటువంటి మిగతావన్నీ కూడా ఒకదానికి ఒకటికి పరంపరలో.
పద్నాలుగు అంటే రెండు సంపాదించి పద్నాలుగు ఖర్చు చేయడం అంటే ఒక మంచి కార్యం. ఓ పెళ్లి చేయవచ్చు, ఓ ఇల్లు కొనుక్కోవచ్చు లేదా కట్టుకోవచ్చు. అటువంటి వాటికి సద్వినియోగం అయ్యేందుకు ఆయా రాశుల్లో జన్మించిన వాళ్ళు ఏ ధర్మాన్ని పాటిస్తున్నామో ఆ ధర్మంలో మనం ఉంటే అటువంటి ఫలితం పొందుతామని చెప్పడం. జన్మించిన వాళ్ళకి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు, మిథున రాశి వాళ్ళది పద్నాలుగు ఆదాయం రెండు ఖర్చు, కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళది ఎనిమిది ఆదాయం రెండు ఖర్చు, సింహరాశిలో జన్మించిన వాళ్ళకి పదకొండు ఆదాయం పదకొండు ఖర్చు, కన్యా రాశిలో జన్మించిన వాళ్ళకి పద్నాలుగు ఆదాయం రెండు ఖర్చు, వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు, వాళ్ళకి రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు, ధనస్సు మీన రాశిలో జన్మించిన వాళ్ళకి ఐదు ఆదాయం ఐదు ఖర్చు, మకర కుంభ రాశిలో జన్మించిన వాళ్ళకి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు. ఆ రెండింటిని జమ చేసి ఒకటిని తీసివేసి ఎనిమిదితో భాగారం చేస్తే ఒకటి మిగిలితే లాభం, రెండు మిగిలితే సౌఖ్యం, మూడు మిగిలితే కష్టం, నాలుగు మిగిలితే రోగవృద్ధి, ఐదు మిగిలితే లోకంలో అపవాదం, ఆరు మిగిలితే సన్మానం, ఏడు మిగిలితే విజయం, సున్నా మిగిలితే హాని. ఇటువంటి కలుగుతాయి కనుక మనం ఏం వినియోగం అయ్యేట్టు చూసుకుంటాం. అందువల్ల ఇటువంటి నిర్దిష్టమైనటువంటిగా వాటిని ఏర్పాటు చేసినారు. అట్లాగే రాశులలో జన్మించిన వారికి ఎంతమంది మెచ్చుకుంటారు, ఎంతమంది అవమానపరుస్తారు. ఐదు రాజపూజ్యమైతే ఏడు అవమానం మేషరాశి వాళ్ళది. ఒకటి రాజపూజ్యమైతే మూడు రాజ్యావమానం వృషభ రాశి వాళ్ళది. మిథున రాశి వాళ్ళది నాలుగు రాజపూజ్యం మూడు అవమానం. కర్కాటక రాశి వాళ్ళది ఏడు రాజపూజ్యం మూడు అవమానం. జన్మించిన వాళ్ళది మూడు రాజపూజ్యం ఆరు అవమానం. కన్యా రాశిలో జన్మించిన వాళ్ళది ఆరు రాజపూజ్యం ఆరు అవమానం. తులారాశిలో జన్మించిన వాళ్ళది పూజ్యము రెండు అవమానము రెండు. వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళది ఐదు ఆదాయం రెండు, ఐదు రాజపూజ్యం రెండు అవమానం. ధనుస్సు రాశిలో జన్మించిన వాళ్ళది ఒకటి రాజపూజ్యం ఐదు అవమానం. మకర రాశిలో జన్మించిన వాళ్ళది నాలుగు రాజపూజ్యం ఐదు అవమానం. కుంభరాశిలో జన్మించిన వాళ్ళది ఏడు రాజపూజ్యం ఐదు అవమానం. మీనరాశిలో జన్మించిన వాళ్ళకి మూడు రాజపూజ్యం ఒకటి అవమానం.
జగదాలయంలో కొలువైన శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో అఖండ సాయినామము ఇరవై నాలుగవ సంవత్సరం చేసుకుంటున్నాము. ఇటు కార్యక్రమము ముప్పై ఒకటి మూడు సోమవారం రేపు ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకు ప్రారంభం జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో నాలుగు బ్యాచ్లు మాత్రచే అఖండ సాయినామము శ్రీరామనవమి తెల్లవారి రోజు సోమవారం రోజు ముగింపు ఉంటుంది. ఇట్టి కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని ఆ యొక్క సాయినాథుని ఆశీస్సులు పొందాలని సాయిబాబా దేవాలయం పక్షాన, కమిటీ పక్షాన భక్తులందరినీ స్వాగతిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క భక్తులు చేయూతనిస్తున్నారు. అందరికీ ఆ యొక్క సాయినాథుని కోరుకుంటున్నాము. జై సాయినాథ్.
సన్నిధిం సన్నిధి క్రియాదు గురు బ్రహ్మ గురు విష్ణు. నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆలస్యంగా వచ్చినందుకు సేవా సమితి వారు భక్తులు ఇటువంటి కార్యక్రమమే ఇంకో ఆలయంలో జరగడం వలన ఆలస్యం జరిగింది తప్ప కావాలని ఆలస్యం చేసినటువంటి విషయం కాదు. విశ్వావసునామ సంవత్సరం ఉగాది పొద్దుటి నుంచి మనం ఏం చేసుకున్నామో వంట చేసుకుంటూ తిరుగుతూ తింటూ వింటూ ఉన్నాం. ఏ రాశిలో జన్మించినామో ఆ రాశిని చూసుకున్నాం, ఆదాయం మంది పూజిస్తారు. ఇవన్నీ పొద్దుటి నుంచి తిరిగి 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 ఇక్కడ గుళ్ళో ఒక ప్రదక్షిణ వెళ్ళిన తర్వాత అయ్యగారు చెప్పే నాలుగు ముచ్చట్లు వింటే తప్ప సంతృప్తి కలగదనేటువంటి మంచి భావన చేత సేవా సమితి వాళ్ళు భక్తులు అందరూ ఇక్కడ కూర్చున్నారు. ఒక ఒక విధిని విధించి బ్రహ్మదేవుని సృష్టి చేయమని, మహావిష్ణువును పాలన చేయమని, సంహారం చేయమని పరమేశ్వరుడిని సూచించినారు. సూచించిన తర్వాత ఆ సూచనల ప్రకారం వీళ్ళందరూ ముగ్గురు వాళ్ళ వాళ్ళ సేవలు చేస్తూ ఉంటే బ్రహ్మదేవుడి యొక్క సృష్టి జరుగుతుంది. ఒకనాడు యోగనిద్రలోకి వెళ్ళినాడు బ్రహ్మదేవుడు. వెళ్ళగానే ఆయన చేతిలో ఉండేటువంటి వేదాలన్నీ తను ఉండే లోకం నుంచి కాస్త సముద్రంలో, ఈ వేదాలన్నీ లేనప్పుడు ధర్మపాలన జరగదు కనుక. ఎందుకంటే వేదోహి ధర్మ, ధర్మం ఏం చెప్తుందో వేదం అదే చెప్తుంది, వేదంలో ఏదుందో అదే ధర్మం. అందుకే వేదం కూడా చెప్తుంది ధర్మో విశ్వస్య జగత ప్రతిష్టాలోకే అని. ఆ ధర్మాన్ని పాటించాలి అంటే వేదం ఉండాలి కనుక ఆయన నాలుగు ముఖాల నుంచి వచ్చినటువంటి ఏ వేదాలు ఉన్నాయో ఆ వేదాల గర్భంలో కలిసిపోతే రాక్షసుడు వాటిని తీసుకుంటే ఆ రాక్షస సంహారం కోసం దేవతలంతా విష్ణుమూర్తిని ప్రార్థన చేస్తే తిరిగి ఆ రాక్షసుని సంహారం చేసి వేదాలన్నీ ఒక్కచోట చేర్చినటువంటి ఒక రోజు ఏదుందో ఆ రోజు నుంచి సృష్టి ప్రారంభమైంది కనుక దానికి ఉగాది అని ఒక పేరు. అయితే ఆ ఉగాది ఎప్పుడు ప్రారంభమైంది? చైత్రమాసంలో పాఠం ప్రారంభమైంది. ఈ సంవత్సరం కూడా మనకు చైత్రమాసం పాడ్యమి ఆదివారం కలిసి రావడం ఒక విశేషమైతే, తొమ్మిది మంది నాయకులలో రాజైన వాడు కూడా సూర్యుడు కావడం ఒక విశేషం. ఇటువంటి మంచి అంశాలన్నీ క్రోడీకరించి ఋషులు ఏం చేసినారంటే దార్శనికులు వాళ్ళు. ఎప్పుడు ప్రారంభమవుతుందో మానవులంతా వాళ్ళ యొక్క ధర్మాన్ని విడిచిపెడతారు, విడిచిపెట్టి వేరే ధర్మాన్ని పట్టుకుంటారు. ఆ ధర్మాన్ని విడిచిపెట్టి మళ్ళీ ధర్మపాలన జరగాలి అంటే ఏ ఏ నక్షత్రాల్లో ఏ ఏ రాశిలో జన్మించినటువంటిగా ఏ జీవి ఉన్నాడో ఆ జీవి మంచి మార్గంలో నడిపించడానికి ఒక యంత్రం, ఒక పుస్తకం లాంటి తయారు చేసినారు. దాని పేరే పంచాంగము అని. మరి పంచాంగం అంటే నిజంగా వింటే ఏం వస్తుందో ఏం రాదో కానీ నిద్రనైతే వస్తుంది ఫస్ట్. అయితే ఈ పంచాంగ శ్రవణం వల్ల ప్రయోజనం ఏమిటి? ఉగాది రోజు మనం ఏం చేయాలి, ఏం తినాలి, ఎట్లా మనం మెదలాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఏం చేస్తే మనకి ఏం ఫలితం కలుగుతుంది అంటే ఋషులు దార్శనికులై కలికాలంలో మేము తపస్సు చేసుకోవడానికి మాకు ఒక నిర్దిష్టమైన స్థలం ఉండదు కనుక పరమాత్ముని ద్వారా తీసుకొని తపస్సు చేసి భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకొని కలికాలంలో వచ్చేటువంటి మానవుల కోసమై వాళ్ళు తపస్సు చేసి ఒక ప్రణాళికను ఏర్పాటు చేస్తున్నారు. ఏ రాశిలో ఏ నక్షత్రంలో జన్మించినా వాళ్ళ వాళ్ళ ప్రణాళిక విధానం ఏ విధంగా ఉంటుంది, గ్రహాల యొక్క ప్రభావం మనిషిని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, ఆ చేసినటువంటి సమయంలో ఆ మనిషి ఎట్లా ప్రవర్తించాలి, ప్రవర్తించడానికి ముఖ్యమైనటువంటి కారణాలు ఏవి, యొక్క గైడ్ లాగా మనకు తయారు చేసిందే ఈ పంచాంగం అని. ఆ ఉగాది ఎప్పుడైతే ప్రారంభమైందో ఆ ఉగాది నాడు ఏం చేయాలి అంటే, ఎప్పుడో మనం లేచినట్టు ఎనిమిది గంటలకు లేవకుండా, పన్నెండు గంటలకు ఆ తీర్థప్రసాదం తీసుకోకుండా, సూర్యోదయానికి ముందు ప్రతి సంవత్సరం ఇంట్లో ఎనిమిది గంటలకు లేస్తాం. కానీ శాస్త్రం సూర్యోదయానికి పూ నూనె అంటించుకొని, మళ్ళా అనుమానం కలుగుతుంది, నూనె శరీరానికి పూసు పూసుకుంటే ఓ శని కదా. ఆ తిలలో తైలంలో తిలలతోటి చేసినటువంటి నువ్వుల నూనె ఉందో ఆ నూనె నీళ్లతో స్నానం చేస్తాము. ఆ నీళ్లలో తైలము అద్దుకొని స్నానము అభ్యంగన స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి దేవతార్చన చేసుకుని మొట్టమొదటి గురువైన తల్లికి నమస్కారం చేసి కులాచారం ప్రకారం ఏ ఏ దేవతార్చన చేయాలో ఆయా దేవతార్చన చేసి దైవ దర్శనము గురు దర్శనము చేసుకున్న తర్వాత రాజు దర్శనం చేసుకోవాలి. మరి రాజు దర్శనం చేసుకోవాలంటే మనందరం ఢిల్లీ పోవాలి, ఆయన అపాయింట్మెంట్ ఇవ్వాలి, భారతదేశాన్ని పరిపాలించి చేసుకొని. ఆ